హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో సచివాలయం ఉద్యోగులకు సంబంధించి మరొక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. 2 డేస్ బ్యాక్ మీకు ఎనిమల్ హస్బెండరీ సెక్రటరీకి సంబంధించి ప్రొబేషన్ డిక్లరేషన్ పైన అప్డేట్ అయితే ఇచ్చాను. చాలామంది అయితే హ్యాపీ అయ్యారు. సో తాజాగా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే, రూరల్లో ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ గ్రేడ్ 2 సెక్రటరీస్కి ప్రొబేషన్ డిక్లరేషన్ పైన అప్డేట్ అయితే రావడం జరిగింది. 2 ఏళ్ల పాటు ప్రొబేషన్ పీరియడ్ పూర్తి చేసుకొని డిపార్ట్మెంటేషన్ క్వాలిఫై అయిన వారికి ప్రొబేషన్ని డిక్లేర్ చేయాలని చెప్పి ఈ యొక్క సారాంశం. ఓకే, సో ఈ విధంగా మనకు సచివాలయ ఉద్యోగస్తుల్లో మరొక సెక్రటరీస్ వారికి వారి యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. మరికొన్ని రోజుల్లోనే ఇతర శాఖలకు సంబంధించి ఎవరైతే సెక్రటరీస్ అయితే ఉన్నారో వన్ బై వన్ వాటికి సంబంధించి అఫీషియల్ ఆర్డర్స్ కూడా రాబోతున్నాయి. అందువల్ల సచివాలయం ఉద్యోగులు వారి యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించి ఎంత మాత్రము టెన్షన్ అయితే అవ్వక్కర్లేదు. డిపార్ట్మెంట్ టెస్ట్ను క్వాలిఫై 2 ఏళ్ళ ప్రొబేషన్ పీరియడ్ పూర్తి చేసుకున్న వారికి ఈ యొక్క ఉత్తర్వులు అయితే వర్తిస్తాయన్నమాట. డిపార్ట్మెంట్ టెస్ట్ను క్వాలిఫై కాని వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా టెన్షన్ అయితే అవ్వక్కర్లేదు. ఏపీఎస్సీ ద్వారా త్వరలోనే డిపార్ట్మెంట్ టెస్ట్లకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే వస్తుందని చెప్పి సమాచారం అయితే ఉంది కాబట్టి దయచేసి సో దాని మీద ఫోకస్ అనేది చేయండి. ఓకే, అండ్ తర్వాత ఏంటంటే ఈ యొక్క ఆర్డర్స్ మనకు చూసినట్లయితే కొన్ని గంటల క్రితమే రావడం జరిగింది. 6/10/2021 అంటే ఈ రోజున కొన్ని గంటల క్రితమే ఈ యొక్క ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి village agriculture assistant grade 2 అయితే ఉన్నారో వీరందరికీ కూడా చాలా మంచి అప్డేట్. ఓకే, 2 ఏళ్ల ప్రొబేషన్ పీరియడ్ పూర్తి చేసుకొని డిపార్ట్మెంట్ టెస్ట్ కూడా క్వాలిఫై అయిన వారికి వారికి ప్రొబేషన్ అయితే డిక్లేర్ అయితే అవుతుంది. Okay, so thank you, thanks for watching this video. తప్పకుండా ఇలానే మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ని అఫీషియల్ ఆర్డర్స్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. కొత్త వారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అనేది చేయండి. వీడియో నచ్చితే లైక్ అనేది చేయండి. Thank you.